Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీ టాపిక్లో ఈ ఆగస్టు మాసంలో అద్భుతమైన ఫలితాలు పొందబోతున్న 5 రాశుల గురించి తెలుసుకుందాం. సో ఈ ఆగస్ట్ మంత్లో మన గ్రహచారాన్ని కనుక గమనించినట్లయితే అతిమిత్ర గ్రహాలైనటువంటి బుధ శుక్రులు సింహరాశిలో ఆల్మోస్ట్ ఈ మంత్ అంతా ఉండబోతున్నారు. అండ్ సూర్యుడు సెకండ్ హాఫ్లో తనకు ఓన్ హౌస్ అయినటువంటి సింహరాశిలోకి రాబోతున్నాడు. సో ఈ విధంగా ఈ బుధ శుక్ర గ్రహాల కలయిక అండ్ సూర్యుడు సింహంలోకి రావడం second half of the August. So ఈ గ్రహచారం వలన, ఈ గ్రహాల గమనం వలన అద్భుతమైన ఫలితాలు పొందబోతున్న 5 రాశులు, వాటి ఫలితాలు ఏంటో చూద్దాం. ఇందులో మనం ముందుగా తీసుకుంటే ఈ మేషరాశి వాళ్ళకి, వీళ్ళకి మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ అంటే ఫిఫ్త్ హౌస్లో బుధ శుక్ర కలయిక కనిపిస్తుంది. మోస్ట్ ఫ్రెండ్లీ ప్లానెట్స్ అయిన మెర్క్యూరీ అండ్ వీనస్ ఫిఫ్త్ హౌస్లో ఉండడం వల్ల వీళ్ళకి మంచి క్రియేటివిటీ, సృజనాత్మకత ఉంటుంది. వీళ్ళు ఇంటర్వ్యూలో అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఎవరైనా నిరుద్యోగులు ఉద్యోగానికి వెళ్తే వీళ్ళు చాలా బాగా ఇంటర్వ్యూస్ చేసి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. వీళ్ళ యొక్క పనితీరును అందరూ ఇష్టపడతారు. ఈ విధంగా ఈ మేషరాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు, నిరుద్యోగులకైతే ఉద్యోగం రావడం, క్రియేటివిటీలో చాలా పీక్ స్టేజ్కి వెళ్ళడం, వీళ్ళ యొక్క వర్క్ని చాలామంది అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. ఇంకా వృషభ రాశిని చూస్తే వీళ్ళకి బుధ శుక్రుల కలయిక ఫోర్త్ హౌస్లో ఉండడం వల్ల వీళ్ళు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ బాగా చేస్తారు. ఆస్తి, స్థిరాస్తులు, ఇంకా వీళ్ళు భూమి మీద లేదా గృహాల మీద వీళ్ళు పెట్టుబడి పెట్టి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. వీళ్ళు ఎవరైనా వాహనం కొనుగోలు చేయాలనుకుంటే, కారు కానీ లేదంటే టూ వీలర్ ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ పీరియడ్లో వీళ్ళు కొనుగోలు చేసే అవకాశం ఉంది. సో ఈ బుధ శుక్రులు ఫోర్త్ హౌస్లో ఉండడం వృషభ రాశి వాళ్ళకి స్థిరాస్తిని కొనుగోలు చేయడం, వాహనం కొనుగోలు చేయడం చాలా బాగుంటుంది. ఇంకా మిథున రాశి వాళ్ళకి చూస్తే వీళ్ళ యొక్క ఆలోచనలు అండ్ కమ్యూనికేషన్స్. అంటే thoughts and communications attracts everyone. అంటే వీళ్ళ యొక్క ఆలోచనలు కానీ మాట్లాడే విధానం కానీ చాలామందిని వీళ్ళ వైపు అట్రాక్ట్ చేస్తుంది. చాలా బాగా మాట్లాడతారు, వీళ్ళ ఆలోచనలు కూడా చాలా బాగుంటాయి. ఈ పీరియడ్లో వీరికి మంచి గుర్తింపు లభిస్తుంది సమాజంలో. మరియు వీళ్ళు కనుక స్టాక్ మార్కెట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే అద్భుతమైనటువంటి లాభాలు పొందే అవకాశం ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మిథున రాశి వారికి ఈ బుధ శుక్రులు కూడా అతిమిత్రమైనటువంటి గ్రహాలు, ప్లస్ ఈ మిథున రాశికి ఈ యోగకారకమైనటువంటి గ్రహాలు కూడా. సో అందుకే ఈ మిథున రాశి వాళ్ళకి ఈ పీరియడ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి చూస్తే వీళ్ళకి బుధ శుక్రుల కలయిక 10th హౌస్లో వస్తుంది కాబట్టి వీళ్ళకి మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది, లాభాలు కూడా ఉంటాయి. వీళ్ళు అంకిత భావంతో పనిచేసి చాలా లాభాలు పొందే అవకాశం ఉంది. ఈ పీరియడ్లో నిరుద్యోగులకైతే ఉద్యోగం రావడం, మంచి డెడికేటెడ్ కమిట్మెంట్తో వర్క్ చేసి చాలా లాభాలు పొందే అవకాశం ఉంది. ఇంకా కన్యా రాశి వారిని తీసుకుంటే వీళ్ళు ప్రాపంచిక విషయాలు చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. ఉద్యోగంలో ఏమైనా ఒత్తిడి, స్ట్రెస్ ఉన్నా అధిగమిస్తారు. వీళ్ళు స్థిరాస్తులపై దృష్టి పెడతారు. ఒకవేళ ఆస్తుల అమ్మకంలో మంచి లాభాలు కూడా గడిస్తారు. డబ్బు విషయంలో చాలా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు ఫస్ట్ 15 డేస్. The second హాఫ్లో ఏంటంటే వీళ్ళు కొంచెం ఖర్చు పైన చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెట్టకుండా డబ్బును పొదుపు చేయడానికి కృషి చేయాలి. సో ఈ విధంగా మనం ఈ అతిమిత్ర గ్రహాలైనటువంటి బుధ శుక్రులు మనకు సింహరాశిలో ఉన్నప్పుడు, ప్లస్ సూర్యుడు సెకండ్ హాఫ్లో సింహరాశిలో రావడం వల్ల ఆగస్టులో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోయే రాశులు ఈ 5 ముఖ్యంగా చెప్పుకున్నాం. అందులో మేషరాశి మంచి క్రియేటివిటీ అండ్ సృజనాత్మకత, అండ్ వృషభ రాశి వాళ్ళకి మంచి స్థిరాస్తులు, వాహన కొనుగోలు, మిథున రాశి వాళ్ళకి మంచి థాట్స్ అండ్ కమ్యూనికేషన్స్, వృశ్చిక రాశి వారికి మంచి ఉద్యోగం రావడం, ఆర్థికంగా లాభాలు పొందడం, కన్యా రాశి వాళ్ళు స్థిరాస్తులపై లాభాలు సంపాదించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ 5 రాశులకి అద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు.